ఈరోజు మీకు మాట్లాడే విషయం ఏంటంటే, మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఓట్లు వేశారు. మనం మన విజయానికి వారందరూ కూడా సహకరించారు. అయితే ఈరోజు రేపు కౌంటింగ్ జరగబోతుంది. ఆ కౌంటింగ్ సమయంలో కొంతమంది వ్యక్తులు కవ్వింపు చర్యలు పాల్పడడానికి, గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటివన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా వాళ్ళపై చర్యలు ఉంటాయి. అయితే మీరందరూ కూడా ఈరోజు సంయమనం పాటించాలి. ఎక్కడ గొడవలు పడకుండా సంయమనం పాటించి అందరూ కూడా ఈరోజు ఎలక్షన్ సమయంలో, కౌంటింగ్ సమయంలో సమయం పాటించి ముందుకెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటున్నా. రేపు మనం విజయం సాధించబోతున్నాం. విజయం సాధించిన తర్వాత విజయోత్సవం కూడా జరుపుకుంటాం. అయితే ఈ సమయంలో అవతల వాళ్ళు కొంతమంది ఓడిపోతారనే భయం చేత ఏదోలాగా గొడవలు సృష్టించడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. మీరందరూ కూడా నేను కోరేది, మనకు ఒక మంచి పేరు ఉంది మన పార్టీకి కానీ మనకు కానీ, ఒక క్రమశిక్షణ గల పార్టీగా, నాయకులుగా, కార్యకర్తలుగా మనకు ఒక మంచి పేరు ఉంది. దాన్ని చివరి ఘట్టంలో అది కూడా మనం నిలబెట్టుకోవాలని, వాళ్ళెవ్వరు కవి కవ్వింపు చర్యలు పాల్పడినా, గొడవలు సృష్టించినప్పుడు కూడా అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. అయితే మీరు అందరూ కూడా సమయం పాటించి ఎక్కడ గొడవలు లేకుండా అందరూ కూడా సమయం పాటించి సహకరించాలని, రేపు మనం విజయం సాధిస్తున్నాం, విజయోత్సవంలో మన అందరూ కూడా పాల్గొని సంబరాలు చేసుకుందామని మీ కొండబాబుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.